మనకైతే ఈ సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఐటమ్స్ అన్నీ కూడా, ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ అన్నీ కూడా GST రేట్లు అయితే తగ్గించడం జరిగిందండి. ఈ సిమెంట్లో ఎంత తగ్గుతుంది, అదేవిధంగా స్టీల్ ఎంత తగ్గుతుందండి, మార్బుల్, గ్రానైట్, టైల్స్ ఇటువంటివన్నీ కూడా ఎంతవరకు తగ్గుతుంది, మరి టోటల్గా బిల్డింగ్ కట్టుకుంటే మనకి ఎంత తగ్గే అవకాశం ఉంది, ఇటువంటి విషయాలన్నీ వీడియోలో చెప్తానండి.
ముందుగా మనం చూసుకుంటే Cement అండి. మేజర్గా Cement అనేది బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి పెద్ద మొత్తంలో అయితే వాడడం జరుగుతుంది కదండి. అలా చూసుకుంటే కనుక మనకి ఒక యాభై నుంచి అరవై శాతం వరకు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కే డబ్బులు అనేది ఖర్చు అవుతుందండి. ఇప్పుడు చూసుకుంటే ఈ సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అయితే మనకి GST అనేది Cement బ్యాగుల పైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్గా ఉండేదండి. దాన్ని అయితే ఇప్పుడు తగ్గించి ఎయిటీన్ పర్సెంట్కి, అంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ GST స్లాబ్ రేట్ ఉన్న సిమెంట్ని పద్దెనిమిది పర్సెంట్కి తీసుకొచ్చారండి ఇప్పుడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు మూడు వందల రూపాయలు Cement బస్తా ఉందనుకోండి, దానికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GST వేసుకుంటే మనకి ఆ బస్తా మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే మనకు ఖర్చు.
ఇంతకుముందు పాత GST ప్రకారం పడేదండి.
అదే GST తగ్గించిన తర్వాత చూసుకుంటే కనుక సపోజ్ మూడు వందల రూపాయలు Cement బస్తా ఉంటే కనుక దానికి ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే ట్యాక్స్ GST అనేది వేసుకుంటే మూడు వందల యాభై నాలుగు రూపాయలు అయితే పడుతుందండి. అంటే ఇంచుమించుగా ఒక Cement బస్తా దగ్గర ముప్పై రూపాయల వరకు డిఫరెన్స్ అయితే మనకి తగ్గుతుందండి.
దీనిపై మరింత సమాచారం తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో అయితే ముందు చేశానండి మన ఛానల్లోని, కింద లింకులో పెడతాను చూడండి.